BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అన్ని రంగాలలో మహిళల ప్రాతినిధ్యం పెరుగుతూ వస్తుంది. మగవారికి దీటుగా మహిళలు అన్ని రంగాల్లో తమ విజ్ఞానంతో, నైపుణ్యతతో మరియు అకౌంటిత భావంతో వారి సేవలను అందిస్తూ సమాజానికి మహిళ అబల కాదు సబల అంటూ నిరూపిస్తున్నటువంటి ఘటనలు దేశంలో చాలా ఉన్నాయి. ఓ మహిళ మణి నీకు వందనం. ఈరోజు డాక్టర్ రావడ సాయి మోహిని మానస సాధించిన ఘన విజయం మనందరికీ గర్వకారణం. ఈరోజు ఆమెకు జరిగిన అభినందన సభకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. సాయి మానస గారు యూపీయూఎస్లో 975వ ర్యాంకు సాధించిన దళిత వైద్యురాలు నేపథ్యంలో ఈ సన్మానం జరిగింది. ఆమె ప్రజాసేవలో మరింత పరిణితి చెంది ఆమె ప్రవేశిస్తున్న కొత్త వృత్తిలో పూర్తి న్యాయం చేస్తుందని ఆశిద్దాం.
వాళ్ళు చేసే సాక్రిఫైస్ ఎవరు చేయరు మీకు. అండ్ ఇంకో డిసైడ్ చేస్తారు. అండ్ ఇంకోటి రైట్ మెంటర్స్ అనమాట. మన ప్రిపరేషన్ లో హెల్ప్ చేసే వాళ్ళు మన హై చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ లైక్ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సిలబస్ అర్థం చేసుకోవాలి. ఎగ్జామ్ కి సిలబస్ ఎలా ఇస్తున్నారు, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, అండ్ జనాల్లో కాంపిటీషన్ ఎలా ఉంది, అండ్ మనం వాళ్ళతో కాంపిటీషన్ కి సరిపోతామా, ఇంకెంత హార్డ్ వర్క్ చేయాలి అని. అండ్ రోజు లైక్ నార్మల్ గా ఏ ఎగ్జామ్ కైనా న్యూస్ పేపర్ రీడింగ్ అనేది, not only for exam, దేనికైనా న్యూస్ పేపర్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే దానివల్ల మన సొసైటీలో ఉండే చాలా థింగ్స్ ఏం జరుగుతున్నాయని తెలుస్తుంది. అండ్ మన పేరెంట్స్ తో కంపేర్ చేస్తే మనం చాలా నాలెడ్జ్ పరంగా చూస్తే మనం చాలా తక్కువలో ఉంటాం. ఎందుకంటే వాళ్ళు రోజు పేపర్ చదువుతారు, వాళ్ళ సొసైటీ మీద అవేర్నెస్ ఉంటుంది. మనం ఏంటంటే ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లేకపోతే ఫేస్బుక్ ఏదో స్క్రోల్ చేయడంలోనే అయిపోతుంది. And like news paper reading అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇంకొకటి లైక్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి చాలా long term preparations, 1 year మొత్తం ఎగ్జామ్ కి వీటికి ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో కన్సిస్టెంట్ గా ఒక ప్లాన్ వేసుకొని, like competitive exams is not like a running race, it's like a marathon అని అంటారు అనమాట. Slow and steady wins the race. So అలాగ ఈచ్ స్టెప్ ని క్లియర్ చేసుకుంటా కన్సిస్టెంట్ గా, అండ్ ఎక్కడ మనం వచ్చేసింది కదా అని రిలాక్స్ అయిపోవడం కానీ, లేకపోతే వచ్చేసింది కదా అని ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉండడం కానీ చేయకూడదు. అండ్ ఇలా ఒకవేళ సక్సెస్ వచ్చినా కూడా humbleness and gratitude is the most important, are the most important things. ఎందుకంటే హంబుల్నెస్ అండ్ గ్రాటిట్యూడ్ మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన కోర్ వాల్యూస్ ఏంటి అనేది మనం గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. సో is